Tollywood one of the best choreographer Jani మాస్టర్పై గత రెండు రోజులుగా ఓ న్యూస్ వైరల్ అవుతూ ఉంది. తన దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్న లేడీ కొరియోగ్రాఫర్ని కొన్నేళ్లుగా హింసిస్తున్నాడు లైంగికంగా అంటూ జానీ మాస్టర్ నుంచి వచ్చే వేధింపులు తట్టుకోలేక ఆమె ప్రస్తుతం వెలుగులోకి వచ్చి తనపై పోలీస్ కేసు ఫైల్ చేసింది. ఈ విషయం ఇంటర్నెట్లో తెగ హల్చల్ చేసేస్తూ ఉంది. జానీ మాస్టర్ పరారీలో ఉన్నారు అంటూ ఈ విషయంపై కొంతమంది సెలబ్రిటీస్ కూడా స్పందిస్తూ ఉన్నారు. అలాగే జనసేన పార్టీ కార్యకర్తగా ఉన్న జానీ మాస్టర్ని ప్రస్తుతానికైతే జనసేన నుంచి తొలగించినట్లుగా కూడా పోస్ట్ చేశారు. అయితే ఈ విషయంపై ప్రస్తుతం యాంకర్ అనసూయ భరద్వాజ్ కూడా రియాక్ట్ అవుతూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఇంతకాలం ఆ అమ్మాయి అనుభవించిన బాధకు నేను ఎంతో బాధపడుతున్నాను. మహిళలు, అమ్మాయిలు వారికి ఎదురవుతున్న ఇబ్బందికర పరిస్థితులను చెప్పేందుకు చాలా టైం తీసుకుంటున్నారు. అందుకు ఇంకా బాధగా ఉంది. ఇలాంటి లైంగిక వేధింపులు వచ్చిన వెంటనే రియాక్ట్ అయితే బాగుంటుంది. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒక్కటే, మీరు పనిచేస్తున్న దగ్గర అసౌకర్యంగా, అగౌరవంగా ఏమాత్రం అనిపించినా దాన్ని దాచిపెట్టకుండా వెంటనే వచ్చి బయటికి చెప్పండి. దానివల్ల మీ తర్వాత వచ్చే జనరేషన్స్ కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఎవరైతే ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్నారో ఆ అమ్మాయితో నేను కొద్ది రోజులు కలిసి పనిచేశాను పుష్ప సెట్స్లో. తనని రెండు మూడు సార్లు చూశాను. కానీ ఆ అమ్మాయి ఎదుర్కొంటున్న ఇంత బాధను తెలియకుండా దాచిపెట్టింది. ఎంతో టాలెంట్ ఉన్న అమ్మాయి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచి తను త్వరగా బయటపడాలని, ఆ అమ్మాయికి తగిన న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళలకు నేను ఎప్పుడూ మద్దతుగా నిలబడతాను అంటూ ఫిలిం ఛాంబర్కి అలాగే ఓడబ్ల్యూ సభ్యులకి కూడా thank you తెలియజేసింది తనకి సపోర్ట్గా ఉన్నందుకు.